ఒంగోలు పట్టణంలో యూనిక్ కేర్ హోమియోపతి నూతన బ్రాంచ్ ప్రారంభించిన సందర్భంగా యూనిక్ కేర్ హోమియోపతి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మన యూనికేర్ హోమియోపతి వారు ఉచిత కన్సల్టేషన్ ఒక కుటుంబంలో ఒకరికి ట్రీట్మెంట్ తీసుకుంటే మరొకరికి ఆరు నెలలు ఉచిత ట్రీట్మెంట్ అందిస్తున్నారు జర్నలిస్టులందరికీ ట్రీట్మెంట్లో యాభై శాతం రాయితీ అందిస్తున్నారు ఈ అవకాశాన్ని ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించి ఆరోగ్యవంతమైన సమాజం కోసం ఏర్పాటయ్యింది ఈ యూనికేర్ హోమియోపతి

ఆల్రెడీ బ్రాంచెస్ ఉన్నాయా ఈరోజు యూనిక్కేర్ హోమియోపతి హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం కేర్ అనేది కూడా ఒక బ్రాండ్ అది ఆల్రెడీ హైదరాబాదు అదేవిధంగా కొన్ని హిరియాలు కూడా ఆల్రెడీ ప్లేసెస్ ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతిని కూడా ఈరోజు చాలామంది కూడా ఉపయోగిస్తూ ఉన్నారు ఏ అయినా కూడా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈరోజు ఎక్కువ పార్ట్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఎన్ని పెయిన్స్ కానీ ఇలాంటి వాటికి హోమియోపతి మెడిసిన్స్ కూడా పాటలు జరుగుతూ ఉంటారు కాబట్టి మన ఊర్లో కూడా యూనిక్ కేర్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఊళ్ళో కూడా పెట్టారు అందుబాటులో ఉద్దేశించారు చాలా సంతోషం వాళ్ళకి మనస్ఫూర్తిగా మన ఒంగోలు ప్రజల తరఫున వాళ్ళకైనా నన్ను తెలియజేస్తున్నాను తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ అదేవిధంగా శ్రీనివాస్ ఛారి గోపాలకృష్ణ వీళ్ళిద్దరు కూడా వీరికి చేసినట్టు వాళ్ళకు కూడా మంచి మంచిగా ఆకర్షించేస్తారు మన వాళ్ళతో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఏదైతే జరిగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా కాన్సిప్ ఇక్కడ కూడా జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా

మన ఒంగోలు శాస్త్ర సభ శ్రీధాంస జనవన్ రావు గారి చేత ఓపెన్ చేయడం చాలా చాలా సంతోషం అండి ఎందుకంటే మొదటిగా మరి ఇక్కడ ఉన్న డాక్టర్స్ నేను మొదలు అభినందిస్తున్నాను ఇప్పుడు అలోపతి కన్నా కూడా హోమియోపతి అలా ఆయుర్వేదం అనే వాటి మీద మరి ప్రజలు మళ్ళీ వెనక్కి వస్తున్నారు ఎందుకంటే అలోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి కానీ హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు పైగా ప్రతి ఒక్కరు కూడా ఈజీగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అందులో ఇందులో ముఖ్యంగా డయాబెటీస్ కావాలంటే థైరాయిడ్ పీసీఓడి కేనొప్పులు అలాగనే శ్వాసకో సమస్యలు అలాగే చర్మ సమస్యలు కిడ్నీ సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా అంటే ఆపరేషన్స్ లేకుండా ఉండేవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అంతేకాకుండా ఇప్పుడు ఈ హాస్పిటల్ ఈ రోజు నుంచి ఒక ఆరు నెలల వరకు అందరికి కూడా ఫ్రీ మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది వాడిన తర్వాత మీరు అంత బాగుంది అని అనుకుంటే మరి తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఆ జల్ ఫ్రీ పెట్టేస్తున్నారు అంతేకాకుండా జర్నలిస్టులు కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పిస్తున్నారు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇప్పుడు హోమియోపతిలో అందరూ కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకొని మరి వేరు కూడా మేము అభినంది చేస్తున్నాం మరి మరిన బ్రాంచ్లు పెట్టి ప్రజలందరికీ మంచి సర్వీస్ నా పేరు ఇవ్వాల్సింది ఎన్నికేర్ ఫార్మానికేర్ హోమియోపతి లిమిటెడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఒంగోలు మరియు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారాలు మేము రీసెంట్గా వన్ ఇయర్ సందర్భంగా మూడో బ్రాంచ్ ఇక్కడ ఒంగోలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము సిక్స్టీ ఫీట్ రోడ్లో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము ఇంకోటి ఈ బ్రాంచ్ మాకు మూడు బ్రాంచులు ఉన్నాయి ఒకటి నర్సరావుపేట హిర్యాలు కూడా ఇప్పుడు వచ్చేసి ఒంగోలు ప్రాంతానికి అందుబాటులోకి తీసుకొచ్చాము సేమ్ టైం వచ్చేసి మా దగ్గర ట్రీట్మెంట్ ఫస్ట్ కన్సల్ట్ అయిన వాళ్ళకి కన్సల్టెన్సీ ఫ్రీజ్ ఏమీ లేదు సేమ్ టైము మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సిక్స్ మంత్స్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చూడబడదు సేమ్ టైము సిక్స్ మంత్స్ ఫ్రీ ట్రీట్మెంట్ చేయబడదు అన్ని అన్ జర్నలిస్ట్కి ఇంకోటి ఏంటంటే మాకు వెన్నెంటు ఉండే జర్నలిస్టులకి మా వంతు ఏదో ఒకటి చేయాలని వాళ్ళ వాళ్ళని వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు ట్రీట్మెంట్ యూనిక్ ఎయిర్ హోమియోపతిలో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ రాయితీ ఇవ్వడం సో ఈ సదవకాశాన్ని ఒంగోలు ప్రజలు మరి ఒంగోలు పట్టణ మరియు ప్రాంత ప్రజలు జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నారు అండ్ ఎమ్మెల్యే గారికి మేయర్ గారికి మా ధన్యవాదాలు మా కౌన్సిలర్ గారికి మా ధన్యవాదాలు ఓకే థ్యాంక్ యూ ప్రజలందరికి ధన్యవాదాలు ఇక్కడ యూనికేర్ హోమియోపతి నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది అండ్ ట్రీట్మెంట్ పరంగా వస్తే మనం యూనికేర్ హోమియోపతిలో ప్రతి ఒక్క సమస్యకి కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందిస్తాము సై ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతిలో అండ్ ట్రీట్మెంట్ ఇక్కడ కేవలం రోగి యొక్క లక్షణాలను తీసుకోకుండా రోగి యొక్క మానసిక లక్షణాలు బట్టి శారీరక అనంత బట్టి మెడిసిన్స్ అనేవి దానివల్ల ఏమవుతుందంటే బుక్ బాస్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది ఇక్కడ ఇట్లా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఈ అవకాశాన్ని ఒక్కరు ఒంగోలు ప్రజలందరూ ఒంగోలు జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనం చెప్తాను ఎమ్మెల్యే గారికి మేయర్ గారికి కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు మీకు నా పేరు